మహాత్మా గాంధీజీ వచ్చి నడయాడిన పల్లిపాడు గ్రామాన్ని దత్తత తీసుకోవడం భగవంతుడిచ్చిన భాగ్యమని ఉమ్మడి టీడీపీ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర చౌదరి ఆధ్వర్యంలో కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పల్లిపాడు గ్రామస్తులు ప్రశాంతిరెడ్డికి గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రసన్నకుమార్రెడ్డి పల్లిపాడు గ్రామస్తుల అతిపెద్ద సమస్య అయిన పెన్నా రివిట్మెంట్ వాళ్ళు సమస్యను తీర్చకపోవడం బాధాకరమన్నారు. కమిషన్ల పనులు తప్ప ప్రజా సమస్యల పనులు ప్రసన్నకుమార్రెడ్డికి చేరన్నారు. కమిషన్ల పనులు తప్ప ప్రజా సమస్యల పనులు ప్రసన్నకుమార్రెడ్డి చేయరన్నారు. పల్లిపాడు గ్రామ అభివృద్ధిలో తమ పాత్ర కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, కోడూరు కమలాకర్ రెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ పల్లిపాడు గ్రామానికి రావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా దత్తత తీసుకున్న ఈ పల్లిపాడు గ్రామానికి రావడం నాకెంతో సంతోషంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులు ఎంతో ఘన స్వాగతం పలికారు. మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మాకు ఏదో ఒక గ్రామం దత్తత తీసుకోవాలా అనుకున్నప్పుడు ఫస్ట్ మాకు పల్లిపాడే తీసుకోవాలి అని అనిపించింది. మాకు పల్లిపాడు అంటే చాలా ఇష్టం. మహాత్మా గాంధీ నడిచిన ఈ గ్రామం మేము దత్తత తీసుకోవడం మాకెంతో గొప్పగా అనిపించింది ఆ రోజు. అలాగే మీకు తెలుసు, మా ఎంపీ లాడ్స్తో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాము. సీసీ రోడ్లు అయితేనేమి, కొన్ని రచ్చబండ్లు అయితేనేమి, ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఊర్లో బ్యాంక్ లేదప్పుడు మేము తీసుకున్నప్పుడు ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని ఇక్కడ బ్యాంక్ పెట్టించారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మాకు ఈ పల్లిపాడు అంటే ఎంత ఇష్టమో మీకు చెప్పనవసరం లేదు. రాజకీయాల్లోకి రాకముందే ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకోవడం జరిగింది. ఇంకా కూడా అదేవిధంగా అభివృద్ధి పనులు తప్పకుండా కొనసాగిస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. ముందుగా ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మీ ముందుకొచ్చారు. మా ఇద్దరిని మీ అపూర్వమైన పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించగలరని కోరుతున్నాను. అదేవిధంగా మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు అందరికీ తెలుసు, అది ప్రజల ప్రభుత్వం అని చెప్పి చేసుకుంటే మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీకు అందరికీ తెలుసు, ఆయన బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఎన్నో పథకాలు కూడా పెట్టున్నారు. ఇక్కడ ఎంతో మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను వాళ్ళకి ఎన్ని ఉచిత ఇవి ఇచ్చున్నారో. ప్రతి ఒక్కరూ ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. 3 సిలిండర్లు ఫ్రీగా వస్తాయి. నెలకి 1500 లెక్కన వస్తుంది. అదేవిధంగా ప్రతి మహిళకి వస్తుంది. అదేవిధంగా తల్లికి వందనం లెక్కన ప్రతి బిడ్డకి, ఇంటిలో ఎంతమంది బిడ్డలు ఉన్నారో అంతమంది బిడ్డలకి వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ చదువు కోసం, వాళ్ళ ఆత్మస్థైర్యం కోసం 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి 20,000, మెగా డిఎస్సి, యువకులకు 20 లక్షల జాబ్లు, అదేవిధంగా నెలకి 3,000 లెక్కన అవ్వాతాతలకు పెన్షన్ కూడా 4,000 ఇవ్వబోతున్నారు. అదేవిధంగా రేపు జూన్ నెలలోనే 7,000 ఇవ్వబోతున్నారు. ఈ ఉచిత బస్సు సర్వీస్ కూడా ఉంది మహిళలకి. ఇవన్నీ మనకి రావాలంటే చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనము ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ అపూర్వమైన ఓటు మా ఇద్దరికి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి సైకిల్ మీద వేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా
వేరే ఇతర కార్యక్రమాల కోసం ఖర్చు పెట్టేది. ఇవాళ ప‌ల్లిపాడు గ్రామం నుంచి రోజు వందల టిప్పర్లు వెళ్తున్నాయి. రోజు మీరు చూస్తున్నారు, ఇక్కడంతా దుమ్ము కొట్టుకొని పోతుంది. రోజు టిప్పర్లు వెళ్తున్నాయి, ఇక్కడ నుంచి మట్టి ఎత్తుకొని వెళ్తున్నాయి. ఒక్క రూపాయి కూడా మన గ్రామానికి రావట్లేదు. అలా అని చెప్పి ప్రభుత్వానికి వెళ్తుందంటే ప్రభుత్వానికి కూడా వెళ్ళట్లేదు. ఎవరి జోబులోకి వెళ్తుందో మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గతంలో మీరు చూస్తే ఇసుక రీచ్లో హిటాచీలు కానివ్వండి ఏవి పెట్టకుండా మనకి ఇక్కడ ఉన్న ప్రజలే ఇక్కడ అవసరమైన ఇసుక తవ్వకాలు, ట్రాక్టర్లో లోడింగ్ కానివ్వండి, అన్లోడింగ్ ఇక్కడున్న ప్రాంత ప్రజలే మనం వాడుకునే వాళ్ళము. ప్రతి ఒక్కరు రోజుకి 2,000 రూపాయలు సంపాదించారు అంటే 30 రోజులకి 60,000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళం. ఇవాళ ఇక్కడ గ్రామ సంపదకి రావట్లేదు, తవ్వకాలు సంపదకి రావట్లేదు, ఇసుకేమో ఇక్కడ నుంచి తరలిపోతుంది. అలానే మనకి పనులు కూడా లేవు. గతంలో మన పనులన్నీ కూడా ఇవాళ మన పొట్ట కూడా కొట్టారు. ఈ ఇసుక రీచ్ని మళ్ళీ కూడా గ్రామానికి అర్పిస్తాం. గ్రామస్తులకి ఇక్కడ ఉచితంగా ఇసుక తీసుకొచ్చే ఏర్పాటుని మళ్ళీ కూడా తీసుకొస్తాం. ఇవాళ మీరు ఒక చిన్న ట్రాక్టర్లో ఇసుక తెచ్చుకున్నా మీ మీద మళ్ళీ కేసులు బనాయిస్తున్నారు. అలాంటివి లేకుండా గతంలో ఏ విధంగా అవుతుందో అలానే గ్రామస్తులకి ఉచిత ఇసుక ఏర్పాటు చేస్తాం. అలానే గ్రామంలో జరిగే ఇసుక తవ్వకాల మీద గ్రామానికి మళ్ళీ కూడా గతంలో లాగా 40% ఓటా గ్రామానికి వచ్చే విధంగా మళ్ళీ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.